రామ్ దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు స్వాగతం. రాబోయే విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం అంటే 30/3/2025 తేదీ నుంచి శని రాహువుల కలయికని పిశాచ యోగంగా చెబుతున్నాం. అలాగే రాహు ఒకే రాశిలో చేరితే, అంటే శని రాహు ఒకే రాశిలో చేరితే పిశాచ యోగం కలుగుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో శని రాహువులు రెండు కూడా ఒక విధంగా దుష్టగ్రహాలుగానే నిర్ణయం చేశారు. ఈ గ్రహాల కలయిక సవాళ్లు, అడ్డంకుల్ని పెంచేటువంటి విధానంగా ఉంటుంది. ఈ యోగాలో తరచుగా మానసిక గందరగోళం, భయం లేదా నిరాశని కలిగిస్తూ ఉంటుంది. ఇక శని రాహుల్ని కలయికని చూస్తే శప్తయోగంగా చెబుతారు. ఈ యొక్క శప్తయోగంలో శని రాహువులు ఒకే రాశిలో కలిసి ఉంటే అది గొప్ప దోషంగా పరిగణించబడుతూ ఉంటుంది. దీన్ని శప్తయోగం అంటారు. కొన్ని జ్యోతిష సాంప్రదాయాల్లో దీన్ని మహాదోషంగా కూడా పరిగణించేటువంటి విధానం సూచిస్తోంది. కొంతమంది నిష్ణాపరులైనటువంటి జ్యోతిషులు కూడా ఈ దోషం గురించి మాట్లాడడానికి ఇష్టపడరు. గోచారరీత్యా శని రాహువులు ఇద్దరూ కూడా ఒకే రాశిలో కలిసి ఉన్నప్పుడు లోకానికి కూడా ఇది ఇబ్బందికరమైన కాలంగా మనం నిర్ణయించవచ్చు. పరస్పర వేగాల్లో తేడా వల్ల అలా కలవడం ఎప్పుడో కానీ జరుగుతూ ఉండదు. సామాన్యంగా శని రాహువులు ఒకే రాశిలో కలవడాన్ని దాదాపు 12 లేదా 11 ఏళ్లు పట్టేటువంటి అవకాశం సూచిస్తుంది. లోకంలో చాలా విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అలాగే కొన్ని రంగాల మీద ఈ యొక్క దోషం ప్రభావితం చేస్తుంది. ఈ యొక్క శని రాహువులు కలిసి ఉన్నటువంటి జాతకాల్లో ఆ యోగం ఆయా యోగాల యొక్క లగ్నాన్ని బట్టి ఆ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఆయా జాతకులు యొక్క ప్రభావం ఆ వారి యొక్క లగ్నాన్ని బట్టి నిర్ణయించబడుతూ ఉంటుంది. ఈ యొక్క కాలసర్ప యోగం లాగే ఇది కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి దానిగా మనం నిర్ణయించవచ్చు. అయితే శప్తయోగ జాతకుల వారి యొక్క అదుపులేని విచక్షణారహిత ప్రవర్తన వలన కొన్ని ఇబ్బందులు కలిగించుండేటువంటి అవకాశం సూచిస్తోంది. శప్తయోగం గురించి మరొక వీడియోలో మరింత వివరంగా తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.